Audio Jungle.
చాలా దీర్ఘంగా ఎంతోమంది యొక్క స్ఫూర్తి, మన దేశ నాయకులు, స్వతంత్ర సమరయోధులు చేసినటువంటి కృషి, త్యాగాల ఫలితాన్ని గురించి ప్రస్తుతం ఉన్నటువంటి వారు యొక్క మనం ఎలా ఆచరించాలి, ఎలా ముందు తీసుకెళ్లాలని తీసుకొస్తూ ఒక మాట చెప్పారు. అదేంటంటే అందరూ వినాలి పిల్లలందరూ. అరవై ఒకటో సంవత్సరం మనం ఎవరూ పుట్టలేదు. ఎన్నో సంవత్సరం? ఇంగ్లీష్లో నైన్టీన్ సిక్స్టీ వన్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ స్టేజ్కి ఒక చరిత్ర ఉంది. నైన్టీన్ సిక్స్టీ వన్ ఆ ఏజ్లో, అంటే అప్పటి నుండి ఉన్నటువంటి మీలాగా మీలా అక్కడ కింద కూర్చోడానికి మాకు, అంటే అఫ్ కోర్స్ మాది టూ థౌజండ్ విద్యార్థుల సంఘం. శ్రీమంతుడు మహర్షి సినిమా చూసారా? మహేష్ బాబు బాగా సెటిల్ అయిన తర్వాత వాళ్ళ సొంత ఊరికి ఎంతో కొంత తిరిగిద్దాము అనే ఒక కాన్సెప్ట్తో, అలాంటి కాన్సెప్ట్ని ఇక్కడ ఇంతమంది శ్రీమంతులు చూస్తాను. ఒకసారి క్లాప్స్ కూడా అందరికీ. హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా ఇటువంటి మంచి మనసు, సేవా దృక్పథం అంటే మీ జనరేషన్లో ఉంది సార్. అది మీ అందరి పిల్లల్లో రావాలి. వస్తుందమ్మా? అంటే ఈ సంవత్సరం two thousand twenty six batch ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అంతా మేము సీఏగా డిఎస్పీగా ఉన్నప్పుడు మీరు పిలిస్తే మేము కూడా వస్తాం, మా తరపు నుండి కూడా కంట్రిబ్యూషన్ చేస్తాం. మీ అందరూ ఇలా కార్ సార్ చూడండి, కార్లు చూడండి, కార్లు ఉన్నాయా? ఒకరు తన ఇంట్లో కూర్చుంటే తనకు అడిగేవారు లేరు. కానీ నేను ఈ స్కూల్లో చదువుకొని ఇక్కడ బాగుపడి ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాను. నా స్కూల్కి, నా స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఇవ్వాలని ఒక జిజ్ఞాస, తాపత్రయం, అటువంటి మానవతా దృక్పథంతో వాళ్ళందరూ ముందుకొచ్చి ఒక షెడ్ నిర్మించడం, ఆ షెడ్లో మనం కూర్చొని మాట్లాడడం, ఇది చరిత్ర. మీది భవిష్యత్, మీదేంటి? కాబట్టి మీరు మీ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా మంచి ఉన్నత శిఖరాలు వెళ్ళాలని కోరుకుంటూ అందరూ ఐపీఎస్, ఐఏఎస్, ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇతర దేశాల్లో కూడా సెటిల్ అయ్యి మంచి పేరు తీసుకురావాలని మన గునుపూడి స్కూల్కే కాదు, మన మండలానికి కాదు, మన జిల్లా కాదు, మన దేశానికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ లాస్ట్లో ఎన్సీసీ క్యాడెట్స్ గురించి మన తాండవ చైర్మన్ గారు సత్యనారాయణ సార్ చెప్పారు. సార్ కూడా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కూడా తీయడం జరిగింది. ఇప్పుడు మీరు చేస్తున్న స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎన్సీసీ అంటే దేశ సేవలో ముందు ఉండే మీరు మాకు జీతం ఇస్తున్నారు. ప్రజలందరూ కట్టే పనులతో మేము జీతం తీసుకుంటున్నాం. కానీ మీరు ఎటువంటి జీతం తీసుకోకుండా చదువుకునే టైంలో చదువుకు కొంత టైం కేటాయించి scouts and guides plus N C C మీరు దేశానికి అంటే ఇండైరెక్ట్గా మన స్కూల్లో సేవ చేస్తూ, గ్రీనరీ పెంచుతూ, ఏదైనా బందోబస్తులకి ముందుంటూ ఒక క్రమశిక్షణ వాతావరణంతో భవిష్యత్తు తరాలకి ఒక మార్గనిర్దేశంగా ఉంటూ ఏర్పడేదే ఎన్సీసీ.
నేషనల్ క్యాడెట్ కార్ప్స్, అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్, దాన్ని సార్ ఆ చిన్న వయసులో వాళ్ళు తీసుకురావడంతో సార్ ఒక డిగ్రీ లెక్చరర్గా, నెక్స్ట్ ఒక.